పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ పదిహేనవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం నలభై ఐదో నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదహారవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశం భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ఈ తరము వారిని ఎవరితో పోల్చెదను? వారు అంగడి వీధులలో కూర్చుండి ఉన్న పసిపిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాద్యములు మోగించితిమి, కానీ మీరు నాట్యమాడరైతిరి, విలపించితిమి, కానీ మీ రొమ్ములు బాదుకొననైతిరి అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొన పోవుటచే అతనికి దయ్యం పట్టినదని వారు పలుకుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే అతడు భోజన ప్రియుడు, మద్యపాన రతుడు, సుంకర్లకు పాపులకు మిత్రులకు మిత్రుడు అని అనుచున్నారు. దైవజ్ఞానం దారి వారి క్రియలను బట్టి నిరూపింపబడును. ఈనాటి మొదటి పఠనం ద్వారా మనకు ప్రభువు సెలవిస్తూ ఉన్నారు, మిమ్ము రక్షించు ఇశ్రాయేలు పవిత్ర దేవుడను నేనే. నా ఆజ్ఞలు పాటించిన ఎడల మీరు పొంగి పారేడి నది వలె ప్రవహింతురు. మీ నామము ఎల్లప్పుడూ నా సన్నిధిలోనే ఉంటుందని చెప్పినట్లు మనము ఎల్లప్పుడూ దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించిన ఎడల, ఆయన చిత్తాన్ని తెలుసుకొని నడుచుకుని ఎడల ప్రభువు నుండి మనము దీవెనలు పొంది సంతోషకరమైన జీవితమును సొంతం చేసుకోగలం. బాప్తిస్మ యోహాను కఠిన నియమాలతో ఎడారిలో జీవించాడు కనుక యూదులు అతనికి దెయ్యం పూనిదనుకొని అతన్ని నిరాకరించారు. దీనికి భిన్నంగా క్రీస్తు సంఘ జీవితాన్ని గడిపాడు. జనంతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొన్నాడు కనుక యూదులు అతడు తిండిబోతూ తాగుబోతూ అన్నారు. ఇలా వాళ్ళు దేవుడు పంపిన ఈ ఇద్దరిని తిరస్కరించారు.
ఇది సంతల్లో పిల్లలు ఆడుకునే రీతిగా ఉంది. పిల్లలు సంతోషకరమైన వివాహ గీతాలు పాడినా, దుఃఖకరమైన అంత్యక్రియలు గీతాలు పాడినా తోటి పిల్లలు మెచ్చుకోవడం లేదు. అలాగే యూదులు కూడా సంతోషాన్ని సూచించే క్రీస్తుని మెచ్చుకోలేరు. సంయమనాన్ని సూచించే విరహాన్ని మెచ్చుకోలేదు. కనుక వారి ప్రవర్తన విద్వంద్వమైనది. పోలిక ద్వారా పొరపాటు చేస్తాం, ప్రోద్బలాన్ని కోల్పోత కోల్పోయి ప్రోత్సాహానికి దూరం అవుతాం. మెస్సయ్య రాకడ మాకు నూతన తేజస్సుని ఇస్తుంది అని తరతరాలుగా ఎదురు చూశారు. నాటి ప్రజలు మానసిక ఆనందముతో, లౌకిక దృష్టితో ఆధ్యాత్మికంగా తయారు అవడంలో విఫలం అయ్యారు. అందుకే యోహానే మెస్సయ్యగా అనుకున్నారు. క్రీస్తు ప్రజలతో మమేకమై జీవిస్తున్న పరిస్థితిని పెడచెవిన పెట్టి పెడత్రోవన పట్టారు. క్రీస్తు యోహానుల భిన్నమైన జీవన విధానాన్ని అర్థం చేసుకోవడంలోనే అమూల్యమైన సమయాన్ని చేజారు విడుచుకున్నారు. కఠినమైన పదజాలంతో ప్రభు ప్రేషిత కార్యాన్ని ధిక్కరించారు. ప్రభు తన ప్రజలకు చేయదలసిన మేలులను, ఉపదేశమును జ్ఞప్తికి తెచ్చుకొని జాగ్రత్తగా జీవించిన ఎడల మీకు మీ సంతానానికి శ్రేయస్సు జరుగును అనే స్ఫూర్తి సందేశాన్ని ఈనాటి పట్టణాల ద్వారా మనం విని ఉన్నాం. నీతి మనల్ని శుద్ధి చేస్తూ ఉంది. నీవు చిత్తశుద్ధిని కోరువాడవు, నా మనస్సును నీ జ్ఞానముతో నింపుము అని మనం అనుదినం ప్రభువుని ప్రార్థించాలి. ప్రియా దేవుని బిడ్డలారా, నేను క్రీస్తు సేవకుడినై ఉండుట మేలు. ఈనాటి సువిశేషం ద్వారా మన ఆలోచన విధానం ఏ విధంగా ఉందో పరీక్షించుకోమని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రభు ఈ లోకంలో జీవించి ఉన్న రోజుల్లో పరిసయ్యుల ఆలోచనలు, క్రియలు ప్రభు ఉద్దేశించడానికి వ్యతిరేకంగా ఉన్నాయి. వారిని ఎంత మందలించినా వారు ఏమాత్రం చెలించలేదు. దానికి బదులు క్రీస్తు చేయుచున్న పనులు, బోధనలను వారు తప్పుపట్టారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే భోజన ప్రియుడు, మద్యపాన రహితుడు, సుంకరులకు పాపులకు అతడి మిత్రుడు అని నిందించారు. పరిసయ్యుల వల్లే మనలో ఎంతమంది ఉన్నాము? ఇతరుల ప్రతి చిన్న విషయంలో తప్పు పట్టుకుంటాం, కానీ వారిని సరిదిద్ది వారికి చేయి అందించడానికి మనం ఏమాత్రం ముందుకు రాం. క్రీస్తునందు ఇతరులు చేసే మంచి పనులను ప్రశంసిద్దాం. ఎవరిని కించపరచక ప్రతి ఒక్కరిలో మంచిని గుర్తించుదాం. ప్రతి పనిని ప్రభు ఆజ్ఞానుసారం చేద్దాం. ఆయన సంతోషం పెడదాం. నీ యొక్క పనుల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన యొక్క ప్రార్థన జీవితం ద్వారా ప్రభువు సంతోషపడుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే ప్రభు చెంతకు వస్తూ ఉంటామో మన ప్రభు యొక్క దీవెనలు మనపై నిండుగా మెండుగా ఉంటాయి. అవి మనం జ్ఞాపకం చేసుకుని దేవునికి దగ్గర అవుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.